కన్యారాశి వారు మిస్ కాకుండా చూడాల్సిన వీడియో జూన్ నెల చివరిలోపు వీరిని అదృష్టం వరిస్తుంది. 100% జరగబోయేది ఇదే. అసలు కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, జూన్ నెల చివరిలోపు వీరి జీవితంలో చోటు చేసుకోబోయే పెను మార్పులు ఏమిటి, వీరి వృత్తి, విద్య, ఉద్యోగ, వ్యాపారాల్లో ఏ విధమైన మార్పులు వీరు చూడబోతున్నారు అనే విషయాల గురించి అయితే మనం ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఫల్గుని 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు మరియు చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వారు కన్యారాశికి చెందుతారు. కన్యారాశి వారు మృదు మధురంగా మాట్లాడతారు. ఏ విషయంలోనైనా సరే లోతుగా పరిశీలించిన తర్వాత నిర్ణయానికి వస్తారు. తమ యొక్క అభిప్రాయాలను తరచుగా మార్చుకుంటూ ఉంటారు. విభిన్నమైనటువంటి అంశాలను పరికిస్తూ ఉంటారు. తమ ఆలోచనలకు అనుగుణంగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశిలో జన్మించిన స్త్రీలు తేలికగా కన్నీళ్లు పెట్టుకుంటారు. చాలా మృదువైన మనస్సు వీరు కలిగి ఉంటారు. ఎక్కువగా ఆవేశానికి, ఉక్రోషానికి కూడా లోనవుతూ ఉంటారు. కన్యా రాశి వారికి ధైర్యం కొంచెం తక్కువ అని చెప్పవచ్చు. ఆహారం మీద వీరికి చాలా ఆసక్తి అనేది కూడా ఉంటుంది. తమ ఇష్ట ఇష్టాలకు వీరు ఎప్పుడు కూడా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ కన్యా రాశి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చాలా ముఖ్యమైన మార్పులు అయితే జరగబోతున్నాయి. అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా జూన్ నెల మూడో వారంలో ఈ కన్యా రాశి వారికి అన్ని విధాలుగా కూడా వీరికి మంచి జరుగుతుంది. అనుకున్న పనులలో ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ కన్యా రాశి వారికి అదృష్టం వీరిని వరిస్తుంది అని చెప్పడంలో అస్సలు సందేహం అయితే కనపడడం లేదండి. ఈ కన్యా రాశి వారి జీవితంలో ఈ సమయంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోందో మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఆశించిన ఫలితాలు కలుగుతాయి. బంధువుల సహకారం మీకు పూర్తిగా ఉంటుంది. మనోబలం తగ్గకుండా చూసుకోవాలి. ఆరోగ్యం పైన శ్రద్ధ చాలా అవసరం. కొన్ని ముఖ్యమైన పనులలో పురోగతి అనేది ఉంటుంది. దైవారాధన అస్సలు మానవద్దండి. శుభ సమయం కలుగుతుంది. ప్రారంభించిన పనులలో శీఘ్ర విజయం ఉంటుంది. ఉద్యోగంలో బాగా రాణిస్తారు. పట్టుదలతో పనిచేయండి. కార్యసిద్ధి కలుగుతుంది. ఒక శుభవార్త కూడా మీరు వింటారు. భాగ్య బృహస్పతి యోగం విశేషమైనటువంటి దైవ బలాన్ని ఇస్తుంది. దైవ బలం పూర్తిగా కలుగుతుంది కాబట్టి ముఖ్యమైన పనులన్నీ కూడా మీకు ఫలిస్తాయి. తోటి వారితో సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. కొత్త విషయాలను తెలుసుకుంటూ ఆర్థికంగా బలపడతారు. సమాజంలో గౌరవం పెరుగుతుంది. పై అధికారుల నిర్ణయాలు మీకు ఆనందాన్ని కలిగిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. దశమంలో బుధ శుక్రుల స్థితి అనుకూలంగా లేదు కనుక శ్రీ లక్ష్మీనారాయణ ధ్యానం మీకు శుభ ఫలితాలను అయితే ఇస్తుంది.
చూసారు కదండి, కన్యారాశి వారి గురించి మనం ముఖ్యమైన విషయాలు అయితే తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి తెలుసుకుందాం. కన్యారాశి వారికి ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురి చేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటకు పంపించే ప్రయత్నాలు కూడా కొనసాగుతాయి. ఈ రాశి వారికి వాత్సల్యము, అభిమానము, బంధుప్రేమ, తమ బాధలను ఇతరులు గుర్తింపవలననే కోరిక వంటి స్వభావం ఉంటుంది. కన్యారాశి వారు చాలా సున్నితమైన మనస్తత్వం కలిగిన వారుగా ఉంటారు. పరిస్థితులు అనుకూలిస్తే వీరి జీవితంలో బాగా రాణించి 10 మందికి సహాయపడగలుగుతారు. అయితే ఇతరులు కలిసి రానప్పుడు నిరుత్సాహపడుట, కార్యరంగం నుండి విరమించుట, చిక్కులు కలుగునని భయము కూడా వీరికి ఉంటాయి. ఈ కన్యా రాశి వారు నడి వయసులో ఉన్నప్పుడు అతిగా ఆలోచించడం, ఇతరుల గురించి చెడుగా తలచుట, వారిపైన వారే జాలిపడటం వంటి లక్షణాలు అయితే వీరు కలిగి ఉంటారు. ఈ కన్యా రాశి వారి సమయంలో చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి తెలుసుకుందాం. కన్యా రాశి వారికి శుభతిథి ఉన్న బుధవారం రోజున మట్టి కుండను నది, సరస్సు, కాలువ లేదా సముద్రంలో మూతతో సహా నిమజ్జనం చేయండి. ఇలా చేయడం వల్ల మీ దురదృష్టం తొలగిపోతుంది. శనీశ్వరుని క్రమం తప్పకుండా ఆరాధించండి. శనిదేవునికి సంబంధించిన పరిహారాలను చేపట్టండి. ఇలా చేయడం వల్ల మీరు చాలా సమస్యలు మరియు ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారు. చూసారు కదా, కన్యారాశి వారి గురించి అన్ని విషయాలు తెలుసుకున్నాం కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.